సేమ్ బేసిక్ ఉంటుంది.
మీ తెలుగు నేస్తం telugustop యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అన్ని వార్తా విశేషాలు సులభంగా ఎప్పటికప్పుడు.
Much for coming. ఇప్పుడే తిరుమల దర్శనం అయింది. సో చాలా బాగా జరిగింది. అండ్ నేను ఇప్పటి వరకు చాలాసార్లు వెళ్ళాలి, చూడాలి అని కోరుకున్నాను. కానీ somehow it didn't happen, and you said no, only when God wants you to come there it happens అని.
ఆయన పిలిచినప్పుడే జరుగుతుంది, మనం అనుకున్నప్పుడు జరగదు.
So somehow it happened this time and very happy. చాలా హ్యాపీగా ఉన్నాము. చాలా బాగా జరిగింది దర్శనం. అండ్ ఈరోజు 16th release, కానీ ఈరోజే మాకు రిజల్ట్స్ తెలిసిపోతుంది because premieres అవుతుంది throughout. So we're very excited, nervous, but more than nervousness కన్నా ఎక్సైట్మెంట్ ఉంది because ఈరోజు వ్యాలంటైన్స్ డే అండ్ చాలా couples will be watching a movie and I hope it makes their day. Yeah.
I like how ఏం చేసినా వర్ష తిప్పి తిప్పి వ్యాలంటైన్స్ డే కపుల్స్ మీదకే వస్తున్నారు. సో అందరికీ నమస్కారం అండి. ఇంత దూరం మమ్మల్ని కలవడానికి వచ్చిన తిరుపతి నుంచి వచ్చిన ప్రతి ఒక్క పాత్రిక మిత్రులకి ఇంతసేపు మాకోసం ఎదురు చూసినందుకు thank you. ఇవాళ చాలా ఇంప్రాంప్టుగా లాస్ట్ సెకండ్ రావాల్సిన ఒక పరిస్థితి అండి. లాస్ట్ సెకండ్ ఎందుకంటే ఎలాగైనా తిరుపతికి ముందు ఒకసారి వచ్చి స్వామిల వారి దర్శనం తీసుకోవాలని చూశాను. బట్ యాక్చువల్లీ ఒకరోజు టెన్షన్ పట్టింది, అంటే కాలుకి ఇంజరీ అయింది, కొండెక్కలేనన్నారు, దాని తర్వాత దర్శనం టెన్షన్లు వచ్చినాయి. నేను ఎప్పుడు నమ్మింది తిరుమల వరకు దేవుడు మనల్ని చూడాలని ఆయన కోరుకున్నప్పుడు ఆయన ఒక పిలుపు అందిస్తారండి. ఆయన నిజంగానే వెంకటేశ్వర స్వామి ఆయనగానే పిలుపందించి వాళ్ళ పొద్దున్న మాకు ఎలాగైనా దర్శనం అరేంజ్ చేసి ఇక్కడికి రప్పించారు నేను నమ్ముతున్నాను. ముందుగా అన్నిటికన్నా నేను కృతజ్ఞతలు తెలియజేసుకోవాలనుకుంటున్నా. అంటే వర్ష నన్ను అడిగారు ఇందాక, మీకేం టెన్షన్ లేదా నీకు, దిక్కు దిక్కు అంటుందా అని.
డుక్ చిక్ డుక్ చిక్.
మామూలుగా ఎప్పుడు దిక్చిక్ దిక్చిక్ అంటుంది నాకు లోపల రిలీజ్ రోజున. కానీ ఇవాళ నాకేంటంటే ఇవాళ సాయంత్రం మాకు 16వ తారీఖు రిలీజ్ అయినా 14 రోజు సాయంత్రమే మేము ప్రీమియర్ చేసాం. ఇంచుమించు ఆల్రెడీ 70కి పైన షోలు ఫుల్ అయిపోయినాయి. ఇంకా షోస్ ఓపెన్ చేస్తున్నాం, చాలా ఫీలింగ్లో ఉన్నాయి. చాలా బలంగా ఉందండి, చాలా బాధ్యత కూడా ఉంది. ఎందుకంటే రిలీజ్కి ముందే ఇన్ని షోలు ఫిల్ అయ్యి ఇంతమంది సినిమా చూడడానికి మా దగ్గరికి మా సినిమాని నమ్మొస్తున్నారంటే మేము రిలీజ్ చేసిన పాటలో, ట్రైలరో, మేము ఇంటర్వ్యూలో మాట్లాడిన మా మాటలో, ఇంతకాలం మేము చేసిన సినిమాలో మా మీద నమ్మకంతో వస్తున్నారు. ఆ నమ్మకాన్ని పూర్తిగా నిలబెట్టుకోవాలనే బాధ్యత, భయం చాలా ఉంది. సో ఇవాళ వెంకటేశ్వర స్వామి దగ్గర అదే వేడుకుని వచ్చాను, స్వామి ఎలాగన్నా మా మీద పెట్టిన నమ్మకాన్ని నిలబెట్టుకునేటట్టు చూసుకోని. ఎందుకంటే ఏ పని చేసన్నా బతికేయచ్చు, నేను ఈ పనే చేయాలి, ఇలాగే చేయాలి, ఎవరికి లొంగకుండా మనం నమ్మిన నమ్మకాన్ని మీద ఎప్పుడు పోరాడుతూ ఉండాలనే ఒక ప్రయత్నం చాలా కష్టమైన, చాలా బరువైన ప్రయత్నం. ఈ బరువుకి మీరు ప్రేక్షకులుగా ప్రతిసారి నాకు అందించే ఒక విశ్వాసాన్ని, ధైర్యానికి నేను ఎప్పుడు కృతజ్ఞతలు తెలియజేసుకుని ఉంటా. అందరికీ తెలిసిందే, సినిమా ఇండస్ట్రీ అంటే చాలా కష్టం అంటారు, ఇక్కడ బతకడం చాలా కష్టం అంటారు. కానీ 14 ఏళ్ళుగా 29 సినిమాలుగా నేను ఇక్కడ ఇంకా ఉన్నానంటే దానికి పూర్తి కారణం మీరే. నేను తినే ప్రతి మెతుక్కి కారణం మీరే. నన్ను ఒక నటుడుగా, ఒక కథానాయకుడుగా, ఒక ప్రొడ్యూసర్గా లేదా ఒక వ్యక్తిగా ప్రతిసారి ఎవరు నా గురించి ఏం చెప్పినా, ఎలాంటి చెప్పినా మీరు నన్ను నమ్మకంతో, నా మీద ఉన్న నమ్మకంతో నమ్ముకుంటూ వచ్చారు. ఇవాళ సాయంత్రం ప్రీమియర్ షోస్న మీ నమ్మకాన్ని నిలబెట్టుకుంటామనే ధైర్యం, నమ్మకం నాకు ఉంది, భయం కూడా ఉంది. నమ్మకాన్ని కోరుకుంటున్నా. సో నా తరపున, విఏ ఆనంద్ తరపున, ఏక్ ఎంటర్టైన్మెంట్స్, ఆసియా మూవీస్ తరపున, శేఖర్ తరపున, వర్ష, కావ్య అందరి తరపున, ఎంటైర్ టీమ్ తరపున thank you, love you all. Hope you like the film this evening. And నా తరపున ఒక చిన్న టోకెన్ ఆఫ్ గ్రాటిట్యూడ్ అండి. నేను చాలా ఆలోచించాను, అంటే ఇంత నమ్మకం పెట్టుకొస్తున్నారే మనం ఏం ఇవ్వగలం అని నాకు నిజంగా అర్థం కాల. సో నా వలన కుదిరింది ఒక చిన్న టోకెన్ ఆఫ్ గ్రాటిట్యూడ్. ఇవాళ ప్రీమియర్ టికెట్స్ ఎవరెవరైతే కొనుక్కుంటున్నారో, ఏ ఊర్లో కొనుక్కున్నా జాగ్రత్త పెట్టుకోండి. ఆ టికెట్స్ని మీరు ఎనీ వివాహ భోజనంబురు అక్రాస్ the 3 states, అంటే ఆంధ్ర, తెలంగాణ, చెన్నైలో ఉండే చోట్ల మీకు ఆ టికెట్ తోటి ఒక 20% డిస్కౌంట్ మీరు వ్యాలిడేట్ చేసుకోవచ్చు అండి. So keep your premiere tickets free. You can use those tickets for 20% off at any Vivaha Bhojanam outlet within the next 15 to 20 days. So నా వలన, మా వలన కుదిరిన ఒక చిన్న టోకెన్ ఆఫ్ గ్రాటిట్యూడ్ తప్ప ఇదేం కాదండి. So love you all, thank you మా మీద నమ్మకంతో వచ్చినందుకు. మీ అందరికీ సినిమా ఇవాళ సాయంత్రం మళ్ళీ ఈ శుక్రవారం రోజున బాగా నచ్చుతుందని నమ్ముతూ లవ్ you all. దీని గురించి మాత్రం మాట్లాడదాం, మిగతా ముందు చూసుకుందాం. ఇవాళకి అన్నిటికన్నా ముఖ్యమైన సినిమా. సినిమాలు చేస్తూ ఉండంటే ఎప్పుడు ఉండొచ్చు, కానీ నాకు పర్సనల్గా ప్రతి సినిమాకి 2 సంవత్సరాలు 2 సంవత్సరాలు కూర్చొని చేసుకున్నప్పుడు ప్రేక్షకులకి అది నచ్చడం అన్నిటికన్నా ముఖ్యం. ఈ సినిమా అందరికీ నచ్చుతుందని చాలా ధైర్యంతో, నమ్మకంతో మీరు అందించే ప్రోత్సాహానికి, ఆదరణకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ లవ్ you all.
Sir, Bhairavakona ఏం సందేశం ఇవ్వబోతుంది? అంటే ఎవరికి సందేశం ఇవ్వబోతుంది?
సందేశం అనేది చాలా పెద్ద మాట అండి. తప్పకుండా దాంట్లో ఒక మంచి విషయాన్ని చెప్పాం. చాలా మంచి ఒక మంచి కమర్షియల్ సినిమా, దెయ్యాలు, భూతాలు, మ్యాజిక్ ఇవన్నీతో పాటు ఒక మంచి ప్రేమ కథతో ఒక మంచి విషయాన్ని చెప్పే ఒక మంచి కమర్షియల్ సినిమానే భైరవకోన. అందరూ అడిగారు కొత్త కథ అంటే, అవును కొత్త కథ, కొత్త కథనం, కొత్తగా చూపించే విధానం కూడా అంతా ఓకేనా?
సార్.
కానీ ఒక మంచి అందరూ కుటుంబంతో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా చూడగలిగే ఒక మంచి కమర్షియల్ సినిమా.
Thanks.